కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడిని గుర్తించి టీఆర్ఎస్ పార్టీని చూడకుండా, బీజేపీ పార్టీని చూడకుండా, ఏ పార్టీలను చూడకుండా ఆనాడు ఇందిరాగాంధీ గారు చెప్పినట్టుగా గరీబ్ కటావో అని చెప్పినట్టుగా ప్రతి పేదవాడికి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది. ప్రతి పేదవాడిని గుర్తించండి, పార్టీలను చూడకండి, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్ కూడా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు అచ్చంపేట పట్టణంలో 12వ వార్డులో నిరుపేద కుటుంబానికి గుర్తించి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి 12వ వార్డు కౌన్సిలర్ కుత్బుద్దీన్ గారు, కోఆప్షన్ నెంబర్ షమీం గారు, అదేవిధంగా సుశీలక్క గారు, మాడాఫీసర్ గారు, సోమ్లా 3వ వార్డు కౌన్సిలర్ గారు సోమ్ల నాయక్ గారు అందరూ కూడా పాల్గొని ఇందిరమ్మ ఇండ్ల విజయం కొరకు ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యం రావాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు ఉండాలని చెప్పి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.